హీరో sharwanand, అతడి భార్య Rakshitha Reddy ఇద్దరూ విడాకులు తీసుకోబోతున్నారు. ప్రస్తుతం వీళ్ళిద్దరికీ ఒకరినొకరికి పడటం లేదు. ఒకే ఇంట్లో ఉంటే గొడవలు అవుతున్నాయని ప్రస్తుతం ఇద్దరు వేరువేరు ఇళ్లలో ఉంటున్నారు. ఒకవేళ ఇద్దరు మనసులు మారితే, ఈ ఎడబాటు వల్ల ఇద్దరి మధ్య ప్రేమ పెరిగితే మళ్ళీ కలిసే ఛాన్సులు ఉన్నాయి. లేదంటే మాత్రం ఇద్దరు విడాకులు తీసుకోవటం పక్కా. తల్లి ఒక ఇంట్లో, తండ్రి ఒక ఇంట్లో ఉంటే వారి కూతురు మాత్రం కొద్ది రోజులు తండ్రి దగ్గర, ఇంకొన్ని రోజుల పాటు తల్లి దగ్గర ఉంటుంది. ఆ పాప కోసమైనా కలుస్తారా లేక ఇద్దరి మధ్య తలెత్తిన విభేదాలనే సీరియస్గా తీసుకొని విడిపోతారా అన్నదానికి కాలమే సమాధానం చెప్తుంది. ఇది సోషల్ మీడియాలోనే కాదు, తెలుగులోని ప్రధాన మీడియా సంస్థల నుంచి వస్తున్న వార్తల్లోని సారాంశం. సోషల్ మీడియాలోనూ చిన్నా చిత్తక సినీ వెబ్సైట్లలోనూ sharwanand దంపతుల విడాకుల వార్తలు వస్తే పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన పనే లేదు. కానీ ఈ వార్తలు వస్తుంది చాలా చాలా ట్రస్టెడ్ వెబ్సైట్ల నుంచి. పక్కాగా సమాచారంతో సినీ సమాచారాన్ని ఇచ్చే ఆ మీడియా సంస్థలు ప్రచురించిన వార్తలు నిజమనే నమ్మాల్సి వస్తుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఈ వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఈ వార్తలు నిజం కాకపోయి ఉంటే కనుక sharwanand గారు ఈ వార్తలను ఎప్పుడో ఖండించి ఉండేవారు. రెండు మూడు రోజులుగా ఈ తరహా వార్తలు వెలుగులా వస్తున్నా sharwanand గారు మాత్రం మౌనంగానే ఉన్నారు. ఈ విషయాన్ని ఖండిస్తూ ఆయన నుంచి ఒక్క సోషల్ మీడియా పోస్టు లేదు. sharwanand గారు మౌనంగానే ఉంటున్నారంటే ఈ విడాకుల వార్తలు నిజమేనని నమ్మాల్సి వస్తుంది. సరే, ఇప్పుడు కాకపోయినా కొంతకాలం తర్వాత అయినా వాళ్ళిద్దరూ మళ్ళీ కలుస్తారో లేక విడిపోతారో అన్న వివరాలను పక్కన పెడితే అసలు ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎందుకు విడివిడిగా ఉంటున్నారు? sharwanand Rakshitha Reddy గారి మధ్య అసలు గొడవ దేని గురించి? సరిగ్గా పది రోజుల క్రితం సోషల్ మీడియాలో sharwanand గారి పోస్టుల వెనుక మర్మమేంటి? అసలు ఎవరి rakshitha Reddy? sharwanand భార్య Rakshitha Reddy గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఏపీ సీఎం chandrababu గారితో rakshitha Reddy గారి కుటుంబానికి సంబంధం ఏంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జూన్ నెల ఐదో తారీఖున sharwanand Rakshitha Reddy గారిల పెళ్లి జరిగింది. అదే ఏడాది జనవరి నెలలో వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ జరిగితే జూన్ నెల ఐదో తారీఖున జైపూర్లో డెస్టినేషన్ వెడ్డింగ్ జరిగింది. అంగరంగ వైభవంగా అత్యంత ఘనంగా అతి కొద్ది మంది సినీ ప్రముఖుల సమక్షంలో ఇరు కుటుంబాల పెద్దల నడుమ sharwanand Rakshitha Reddy గారు పెళ్లి బంధంతో ఒకటయ్యారు. వాళ్ళిద్దరి పెళ్లి జరిగి నేటికి సరిగ్గా రెండేళ్ల మూడు నెలలు. వీళ్ళిద్దరి అన్యోన్య కాపురానికి గుర్తుగా పెళ్ళైన తొమ్మిది నెలలకే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి ఆరో తారీఖున ఓ పాప కూడా జన్మించింది. అంటే ప్రస్తుతం ఏడాదిన్నర వయసు ఉన్న కూతురు ఈ దంపతులకు ఉందన్నమాట. అయితే వీళ్ల పెళ్లి జరిగి పట్టుమని మూడేళ్లు కూడా నిండలేదు. రెండేళ్ల మూడు నెలలకే వీళ్ళిద్దరి మధ్య అసలు విభేదాలు ఎందుకు వచ్చాయి, అసలు ఎందుకు వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి అనేది ఆరాధిస్తే కొన్ని కారణాలైతే కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఒకే ఒక జీవితం అనే సినిమా తర్వాత sharwanand నుంచి పెద్దగా సినిమాలు రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనమే అనే సినిమా ఒక్కటే sharwanand నుంచి ఇప్పటి వరకు వచ్చింది. అది కూడా అటర్ ఫ్లాప్ అయింది. పెళ్ళైన తర్వాత sharwanand నుంచి వచ్చిన సినిమా అదొక్కటే. నిజానికి పెళ్ళయ్యాక సినిమాలకు sharwanand కాస్త గ్యాప్ ఎక్కువే ఇచ్చాడు. ఫ్యామిలీకే సమయం కేటాయించాడు. ఈ మధ్యనే సినిమాల పరంగా స్పీడును మించాడు.
నారీ నారీ నడుమ మురారి అనే సినిమా ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటోంది. అదే సమయంలో భోగి అనే మరో సినిమాను చేస్తున్నాడు. ఇంకో సినిమాను కూడా sharwanand లైన్లో పెట్టుకున్నాడు. అంటే ప్రస్తుతం sharwanand చేతిలో మూడు సినిమాలు ఉన్నాయన్నమాట. సినిమాల పరంగా ఫుల్ బిజీలో ఉన్న sharwanand ఫ్యామిలీని పట్టించుకోవడం లేదేమో, అందుకే భార్యాభర్తల మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయేమో అన్నది కొందరి వాదన. అయితే ఇది కరెక్ట్ కానే కాదు. ఎందుకంటే sharwanand ఓ హీరో అని rakshitha reddy గారికి ముందే తెలుసు. సినిమా షూటింగ్లతో ఎంత బిజీగా ఉంటాడన్నది కూడా ఆమెకు ముందే తెలుసు. నిజానికి వాళ్ళిద్దరిది పెద్దలు కుదిర్చిన పెళ్లి కాదు, ప్రేమ పెళ్లి. కామన్ ఫ్రెండ్స్ ద్వారా కలుసుకున్న వీళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. చాన్నాళ్ల పాటు ప్రేమించుకున్నారు. rakshitha Reddy గారు బీటెక్ చదివే రోజుల నుంచే sharwanand గారితో పరిచయం ఉంది. ఆ తర్వాత ఆమె అమెరికాకు వెళ్ళి మరీ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసిన ఒకటికి రెండు మూడేళ్ల పాటు అమెరికాలో ఆమె ఉన్నప్పటికీ sharwanand గారితో ప్రేమను మాత్రం ఆమె వదులుకోలేదు. వాళ్ళిద్దరి మధ్య ఇంత బాండింగ్ ఉంది కాబట్టే, దూరంగా చాన్నాళ్ల పాటు ఉన్నా ప్రేమను వదులుకోలేకపోయారు కాబట్టే వాళ్ళిద్దరి ప్రేమ పెళ్లికి ఇరు కుటుంబాలు ఓకే చెప్పాయి. సో పెళ్లికి ముందు నుంచే sharwanand బిజీ లైఫ్ గురించి rakshitha Reddy గారికి ఐడియా ఉండే ఉంటుంది. కాబట్టి సినిమాల్లో బిజీగా ఉండి ఆమెను పట్టించుకోలేదు కాబట్టి ఇద్దరి మధ్య గొడవలు అవుతున్నాయన్న వార్తలు నిజం కానే కాదు. మరి వాళ్ళిద్దరి మధ్య గొడవలకు కారణం ఏమై ఉంటుందా అని ఆరా తీస్తే సోషల్ మీడియాలో పది రోజుల క్రితం sharwanand గారు పెట్టిన ఓ పోస్ట్లో అంతర్లీనంగా అసలు కారణం ఏంటన్నది క్లారిటీగా అర్థమైపోతుంది. sharwanand గారు ఇటీవల రూటును మార్చిన సంగతి తెలుసు కదా. సినిమాల ట్రెండ్ మారింది. చిన్నతగా హీరోలకు థియేటర్ల వద్ద పెద్దగా కలెక్షన్లు రావట్లేదు. కంటెంట్ ఉన్న సినిమాలనే జనాలు ఆదరిస్తున్నారు. గోపీచంద్ నుంచి మొదలు పెడితే నితిన్ వరకు మిడ్ రేంజ్ హీరోల సినిమాలకు థియేటర్ల వద్ద పెద్దగా జనాలు కనిపించట్లేదు. తన పరిస్థితి కూడా ఫ్యూచర్లో అలాగే ఉండే ప్రమాదం ఉందన్నది sharwanand గారి భయం. sharwanand గారు చేసే సినిమాలన్నీ కూడా లవ్ స్టోరీస్ లేదా ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు లేదా కామెడీ ఎంటర్టైనర్లు. వీటికి జనాలు ఫ్యూచర్లో ఎంతగా కనెక్ట్ అవుతారో తెలియదు. కాబట్టి తాను రూటు మార్చాల్సిందే అని sharwanand గారు ఫిక్స్ అయ్యారు. ఓవైపు సినిమాలను చేస్తూనే మరోవైపు ఇతరత్ర ఆదాయ మార్గాలను ఆయన అన్వేషించడం మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఓఎంఐ అంటే ఓమి అనే పేరుతో ఓ వెంచర్ను స్టార్ట్ చేశారు. హైదరాబాద్ సిటీ శివార్లలో లగ్జరీ రెస్టారెంట్లు, హోటల్స్, లాడ్జీలు వంటి వాటితో పాటుగా హెల్త్ కేర్ ప్రొడక్టులను కూడా అందించే విధంగా తన వెంచర్ను స్టార్ట్ చేసుకున్నారు. ఆ వ్యాపారాలతో పాటుగా ఓఎంఐ ప్రొడక్షన్స్ అనే పేరుతో సినీ నిర్మాణాన్ని కూడా ఆయన తలపెట్టారు. యంగర్స్తో, కొత్త కొత్త యాక్టర్స్తో మంచి మంచి సినిమాలను నిర్మిస్తానంటూ ఓ ప్రకటనను కూడా ఆయన విడుదల చేశాడు. ఇదిగో ఇదే sharwanand గారు విడుదల చేసిన ఆ ప్రకటన. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున అంటే పది రోజుల క్రితం తన సోషల్ మీడియా ఖాతాల్లో sharwanand గారు ఈ పోస్టులను పెట్టారు. తన వెంచర్కు సంబంధించిన లోగో డిజైన్తో పాటుగా వెంకయ్యనాయుడు గారిని కలిసిన ఫోటోలను కూడా sharwanand గారు షేర్ చేశారు. అయితే sharwanand గారు విడుదల చేసిన ప్రెస్ నోట్లో రెండో పేరాలో ఓ లైన్ ఉంది. నేను ఒంటరిగా ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టాను. నా ఈ ప్రయాణంలో నిజం ఉంది, నిబద్ధత ఉంది, ఓ బాధ్యత ఉంది అంటూ ఓ వాక్యాన్ని ఆయన రాసుకొచ్చారు. నా భార్య, నా కూతురు, నా కుటుంబ సభ్యుల సహకారంతో నేను మరో కీలక నిర్ణయం తీసుకున్నానంటూ ఏదో ఒక విధంగా ఆయన తన వెర్షన్ను రాసుకోవచ్చు. కానీ అలా ఏమీ కాకుండా ఒంటరిగానే నేను ఈ జర్నీని మొదలు పెడుతున్నాను అంటూ ప్రత్యేకంగా ప్రస్తావించడం వెనక అంతర్లీనంగా భార్య Rakshitha Reddy గారి సహకారం ఈ కొత్త వెంచర్ విషయంలో లేదేమో అన్న అనుమానాలు కలుగుతున్నాయి. బహుశా sharwanand గారి ఈ కొత్త వెంచర్ విషయంలోనే భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చాయా, sharwanand గారి ఈ కొత్త జర్నీ ఆమెకు ఇష్టం లేదా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. నిజానికి Rakshitha Reddy గారికి అమెరికాలో సెటిల్ అవ్వాలన్న కోరిక ఉండేదట. ఆ కోరిక నెరవేరుతుందో లేదో అన్న నమ్మకం లేక పెళ్లికి ముందే అమెరికాలో కొన్నాళ్ల పాటు ఉద్యోగం కూడా అందుకే చేశారట. సినిమాల్లో వదిలేసి వ్యాపారాలు చేయాలన్న ఉద్దేశం కనుక ఉంటే మనం అమెరికాలోనే సెటిల్ అయిపోదాం, అక్కడే ఏదో ఒక వ్యాపారం చేద్దు అని బహుశా Rakshitha Reddy గారు కోరి ఉండవచ్చు. దానికి sharwanand గారు నో చెప్పి ఉండవచ్చు. ఈ విషయాల్లోనే వారిద్దరి మధ్య ఎడబాటు వచ్చి ఉండవచ్చు. కారణాలు ఏమైతేనేం ప్రస్తుతం అయితే ఇద్దరు వేరు వేరు ఇళ్లలో ఉంటున్నారు. ఒకే సిటీలో ఉంటున్నప్పటికీ Rakshitha Reddy గారేమో తన పుట్టింట్లో ఉంటుంటే sharwanand గారేమో తన ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఏడాదిన్నర వయసున్న కూతురు మాత్రం ఆ ఇంటికి ఈ ఇంటికి వస్తూ పోతూ ఉంది. ఆ సంగతిని కాసేపు పక్కన పెడితే అసలు ఎవరి Rakshitha Reddy, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న వివరాల గురించి నెట్టింట సెర్చింగ్ మొదలైంది. sharwanand గారి విడాకుల వార్తలు వైరల్ అవుతున్న తరుణంలో ఆయన భార్య గారి గురించిన పర్సనల్ వివరాలను తెలుసుకునేందుకు నెటిజన్లు ఆసక్తి చూపిస్తున్నారు. Rakshitha Reddy గారి నాన్నగారి పేరు మధుసూదన్ reddy. తెలంగాణ హైకోర్టు న్యాయవాది అయిన మధుసూదన్ reddy కుమార్తె ఈ Rakshitha Reddy. కూతుర్ని గారాబంగా పెంచిన ఆయన బాగా చదివించారు. అమెరికాకు పంపించి మరీ ఉన్నత విద్యాభ్యాసాలు చేయించారు. నిజానికి విద్యాభ్యాసం అయిన వెంటనే కూతురికి పెళ్లి చేయాలని భావించారు. కానీ అమెరికాలో కొన్నాళ్ల పాటు జాబ్ చేయాలని ఉందన్న ఆమె కోరిక మేరకు పెళ్లిని వాయిదా వేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే మరో రెండేళ్ల తర్వాత పెళ్లి ప్రస్తావన తెస్తే సడన్గా sharwanand గారితో ప్రేమాయణం గురించి ఇంట్లో చెప్పి బాంబు పేల్చారు. ఆ తర్వాత ఏం జరిగిందన్నది అందరికీ తెలిసిన విషయాలే. ఆ విషయాన్ని పక్కన పెడితే Rakshitha Reddy గారికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉందన్న విషయం చాలా మందికి తెలియదు. అందులోనూ ఏపీ సీఎం chandrababu నాయుడు గారితో ఆమె కుటుంబానికి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. టీడీపీ సీనియర్ నేత దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు తెలుసు కదా, ఒకప్పటి చిత్తూరు జిల్లా నేటి తిరుపతి జిల్లాకు చెందిన శ్రీకాళహస్తి అసెంబ్లీ నియోజకవర్గానికి అప్పట్లో ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. chandrababu గారి మంత్రివర్గంలో రెండు సార్లు మంత్రిగా కూడా పనిచేశారు. టీడీపీ అధినేత chandrababu గారికి చాలా చాలా దగ్గర వ్యక్తి ఆయన. రెండు వేల మూడో సంవత్సరం అక్టోబర్ ఒకటో తారీఖున ఆనాటి ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రి అయిన నారా chandrababu నాయుడు గారిపై నక్సలైట్లు బాంబు దాడి చేసిన ఘటన గురించి తెలుసు కదా. ల్యాండ్ మైన్ను పెట్టి మరీ chandrababu గారి కాన్వాయ్ను పేల్చేయాలని ప్రయత్నించారు. అదృష్టవశాత్తు ఆ బాంబు దాడి నుంచి chandrababu గారు ప్రాణాలతో బయటపడ్డారు. అలిపిరిలో ఆనాడు chandrababuపై బాంబు దాడి జరిగినప్పుడు ఈ గోపాలకృష్ణారెడ్డి గారు కూడా chandrababu గారితో పాటు ఆయన కారులోనే ఉన్నారు. దీంతో గోపాలకృష్ణారెడ్డి గారికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన ఆసుపత్రికి తరలించడంతో వైద్యులు సకాలంలో చికిత్సను అందించడంతో ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. ఆ తర్వాత కాలంలోనూ రాజకీయాల్లో కొనసాగిన ఆయన రెండు వేల ఇరవై రెండు సంవత్సరం మే నెల ఆరో తారీఖున చనిపోయారు. అయితే రాజకీయాల్లోకి రాకముందు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు చేసింది ఏమిటో తెలుసా? లాయర్ వృత్తి. అవును, అలా లాయర్గా పనిచేసిన సమయాల్లో కలిగిన పరిచయాల్లో భాగంగానే తెలంగాణ హైకోర్టులో లాయర్గా పనిచేసిన మధుసూదన్ reddy గారితో పరిచయం ఏర్పడి ఉంది.
అదేనండి, rakshitha Reddy గారి తండ్రి గారైన మధుసూదన్ reddy గారితో బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారికి లాయర్గా ఉన్నప్పటి నుంచే పరిచయాలు ఉండేవి. ఆ స్నేహాన్ని కాస్త బంధుత్వంగా మార్చుకున్నారు. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు తన కన్న కూతురిని మధుసూదన్ reddy గారి తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేశారు. అలా బొజ్జల గోపాలకృష్ణారెడ్డికి మధుసూదన్ reddy గారి కుటుంబానికి దగ్గర సంబంధం ఏర్పడింది, బంధుత్వం ఏర్పడింది. వరుసకు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారికి rakshitha Reddy గారు మనవరాలు అవుతారన్నమాట. ఇది sharwanand గారి భార్య Rakshitha Reddy గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. sharwanand గారు rakshitha Reddy గారు ప్రస్తుతం విడివిడిగా ఉంటున్నప్పటికీ వాళ్ళిద్దరూ కలిసిపోవాలని, విడాకుల వరకు వెళ్లకుండా సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలని, ఏడాదిన్నర వయసున్న కూతురి కోసమైనా వాళ్ళిద్దరి మధ్య ముడిపడి ఉన్న పెళ్లి బంధాన్ని ఇద్దరు గౌరవించాలని, పిల్లా పాపలతో హ్యాపీగా కలకాలం జీవించాలని ఈ Kotha Muchata మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి sharwanand Rakshitha Reddy గారిల విడాకుల వార్తల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.